మావో, ఇది విన్నావా? ఉచితంగా గుండె మరియు కంటి వైద్య శిబిరం అంట మావా. యాన్న అనుకుంటురా? యాన్నైతే నేను చేస్తే హే, మన గిద్దలూరు DGR హాస్పిటల్ అనే శాంతిరాం హాస్పిటల్, NH 40 Nandyal. మన గిద్దలూరులో గుండె మరియు ఉచిత కంటి వైద్య శిబిరం మావా. పెద్ద వయసు వచ్చేంత వరకు హార్ట్ చెకప్ అవసరం లేదనుకుంటున్నావా? అయితే బురదలో కాలేసినట్టే. నిర్లక్ష్యం చేయకండి మావా. మీ గుండెని ఎప్పుడు జాగ్రత్త చూసుకోండి. మీ రేపటి భవిష్యత్తును సురక్షితంగా ఉంచుకోండి మావా. ఈ క్యాంప్ లో BP, sugar, ECG, 2D echo అన్ని మనకు ఫ్రీగానే ఇస్తారు మావా. అందరు రాండి మామా. రేపు 21 తారీఖు శనివారం 9 నుంచి 4 గంటల వరకు ఈడనే ఉంటారు DGR హాస్పిటల్ మావో. ఇందులో మీకు ఇంకొక ఫెసిలిటీ కూడా ఉంది మామా. శిబిరంలో మీకు గుండె ఆపరేషన్ కు అర్హులైన వారిని అదే రోజు నంద్యాలకైతే తీసుకుపోతారంట మామ. వాళ్ళే బస్సు ప్రొవైడ్ చేస్తారు. జాగ్రత్తగా ఆపరేషన్ చేసి ఫ్రీగానే మొత్తం మీకు ఫుడ్, బస్సు మొత్తం సౌకర్యాలు కల్పించి మళ్ళీ వాళ్ళు జాగ్రత్తగా గిద్దలూరుకి అయితే డ్రాప్ చేస్తారంట మామ. ఉచిత గుండె ఆపరేషన్ కొరకు వచ్చేవారు తమ యొక్క original Aadhaar card, Aarogyasri card, passport size colour రెండు ఫోటోలు, బ్యాంక్ బుక్, తెల్ల రేషన్ కార్డు, తమ వెంట హాస్పిటల్కు వచ్చేవారు తోడుగా మనిషిని తెచ్చుకోవాలను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ నెంబర్కి ఫోన్ చేయండి మామ, వాళ్ళు చెప్తారు.